మహబూబాబాద్ జిల్లా న్యాయస్థాన ఆవరణలో శనివారం జరిగినటువంటి లోక్ అదాలత్లో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ పసుపులేటి చంద్రశేఖర్ ప్రసాద్ పాల్గొని లోక్ అదాలత్కు హాజరయ్యి కేసులో కక్షిదారులకు శుభాకాంక్షలు తెలిపారు. కేసుల పరిష్కార కేసుల పరిష్కారానికి రాజీ మార్గమే సరైనదని జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి అండ్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ పసుపులేటి చంద్రశేఖర్ ప్రసాద్ అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో శనివారం జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ వివిధ కేసుల్లో కక్షిదారులు తమ కేసులను రాజీ కుదుర్చుకోవాలని సూచించారు. జాతీయ లోక్ అదాలత్ ద్వారా రాజీ పడగలిగితే క్రిమినల్, సివిల్, భూ తగాదా, మోటార్ వాహన ప్రమాదం, వివాహ, కుటుంబ తగాదా కేసులు, bank cheque bounce, electricity, chit funds, register management, insurance, excise, విద్యుత్ చోరీ, దొంగతనాలు, ట్రాఫిక్ ఈ చలానా కేసులను ఇరుపక్షాలు కక్షిదారులు అంగీకారంతో పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కక్షిదారులు తమ కేసులు వివరాలను సంబంధిత కోర్టులలో తెలియజేసి రాజీ కుదుర్చుకొని కుటుంబ సభ్యులతో, బంధువులతో ప్రశాంతమైన జీవితాన్ని ఆనందంగా గడపాలన్నారు. ప్రతి మనిషి ఒక ఐదు నిమిషాల పాటు ధ్యానంలో ఉండి వారు మన విలువైన జీవితం గురించి ఆలోచిస్తే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆయన సూచించారు.
డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి principal district judge P Chandrasekhar Prasad గారు, అదేవిధంగా సీనియర్ సివిల్ జడ్జి గారు, అదేవిధంగా మౌనిక మేడం గారు జూనియర్ సివిల్ జడ్జి గారు, అదేవిధంగా తిరుపతి గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పీపీ జీపీలు మరియు పీపీ గారు, నా న్యాయవాదులు, కక్షిదారులందరూ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా న్యాయం అనేది ఒకప్పుడు న్యాయం కోసం కోర్టుకు రావడం కోసం భయపడేది. అన్నదమ్ములు అక్క చెల్లెలు కృతిక ఆవేశంలో గొడవలు చేసుకొని ఎప్పుడు రాజీ పడదాం ఎట్లా అనే అవకాశం లేకుంటున్నటువంటి టైంలో ఈ లో లీగల్ సెల్ ద్వారా ఆ కేసులని పరిష్కరించుకోవడం కోసం ఒక సదవకాశాన్ని మనకు కలిగించింది. మీరు అందరూ కూడా దాన్ని వినియోగించుకుంటున్నారు. కక్షలు కార్యక్రమాలు అన్న తమ్ముడు చిన్న చిన్న విషయాల్లో గొడవలలో పంచాయతీలు పెట్టుకుని ఏళ్ళ తరబడి కోర్టులు తిరిగి తిరిగి తమ యొక్క శ్రమను ధనాన్ని అన్నీ కూడా చేసుకుంటూ లాస్ట్కి వచ్చేసరికి రాజీ మార్గమే రాజీ మార్గం అనే విధంగా రాజీ చేసుకోవచ్చు ఈ కేసుల్లో. అదేవిధంగా యాక్సిడెంట్ కేసులలో యాక్సిడెంట్ కాగానే కోర్టులలో కేసులు నడిచి వచ్చే టైంకి తర్వాత ఎమ్మటే పోగానే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కూడా ముందుకు వచ్చి తొందరగా ఎవరైతే చనిపోయిన వారికి న్యాయం జరిగే విధంగా ఆ అమౌంట్స్ తోటి కొద్దిగా వాళ్ళ కుటుంబాలు నిలబడే విధంగా ఉంటాయి. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు స్టేట్ లీగల్ సెల్ అది అది చైర్మన్ గారికి వారందరూ కూడా మనం భారత తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిస్ట్రిక్ట్ లీగల్ సెల్ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఈ పెండెన్సీ తగ్గించుకోవడానికి మీరు ముందుకు రావాలన్నారు. పెండెన్సీ కోసం మీరు చేయాల్సిన పని కాదది. మనలో మనంగా మనలో మార్పు రావాలి. మనకి కిరీటాలంటూ ఏం లేవు. ప్రశాంతమైన జీవితాన్ని గడపాలంటే రియలైజేషన్ కావాలి. తప్పేమని చేస్తే క్షమించమని అడగటంలో తప్పేమి లేదు దాంట్లో. అందుకోసమని కోర్టులో వెళ్తే కనుక నేను మాత్రం చెప్పడం ఏ ఒక్కళ్ళు మాత్రమే గెలుస్తారు నాకు తెలిసి. కానీ లోక్ అదాలత్లో ఇద్దరు కూర్చొని రాజీ చేసుకున్నట్లయితే ఇరు పక్షాలు కూడా గెలుస్తారనేది వాస్తవము. వాళ్ళ జీవితం ఎప్పుడు కూడా మంచిగా ఉంటూ ఆదర్శప్రాయంగా సమాజంలో ఉంటుందనే దాంట్లో దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ రెండు రకాల వాళ్ళు వచ్చినారు. ఒకళ్ళేమో నాకు అన్యాయం జరిగిందండి అని ఒకళ్ళు, ఫలానాయన నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి రెండు వర్గాలుగా కనిపిస్తే మన కోర్టుకు వచ్చే సందర్భాలు చూస్తే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసు తీసుకున్నాం. ఏదో యాక్సిడెంట్ అయిపోయింది, కాలో చేయో ఇబ్బంది వచ్చేసింది, దానికి ఓ రెండు లక్షలకు మూడు లక్షలకు కాంపెన్సేషన్ నష్టపరిహారం కోసం వేయటం జరిగింది. తీరా చూస్తే దానికి ఇన్సూరెన్స్ లేదు. ఎవరు బాధ్యులు దానికి? ఆ ఓనరు, ఆ డ్రైవర్ కూడా లైసెన్స్ ఉండాలి, ఆ డ్రైవర్ కూడా బండికి కాగితాలు అన్నీ ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ కూడా తీసుకొని ఎప్పటికప్పుడు ఇయర్లీ ఒకసారి రెన్యువల్ చేసుకుంటూ వెళితే అలాంటి ప్రమాదాలు ప్రమాదాలు అంటే అందుకోసం దాన్ని యాక్సిడెంట్ అన్నారు. కావాలని ఎవరు చేయరు, యాక్సిడెంట్గా జరుగుతుంది కనుక అలాంటి ఏదైనా జరిగితే కూడా మనకు ఆ ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా మనకు కొంత ఇబ్బంది లేకుండా ఆ కాంపెన్సేషన్ పే చేయడం జరుగుతుంది. అందుకోసమని నేను చెప్పాల్సింది ఏంటంటే వెహికల్ ఓనర్లు ఎవరైతే ఉన్నా కూడా ఆటోలు కానివ్వండి, టూ వీలర్లు కానివ్వండి, కార్లు కానివ్వండి, ఏ వెహికల్ అయినా కానివ్వండి, మీరు ఇన్సూరెన్స్ సకాలంలో చేసుకోవటమును అట్లాగే రెన్యువల్ చేసుకోవటం, కావాల్సినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ కూడా తీసుకొని ముందు కనుక వెళ్ళినట్లయితే ఎలాంటి ప్రమాదాలు జరిగినా కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి నష్టపరిహారం పే చేయడంలో పెద్ద ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉంటుందనేది మీరు దృష్టిలో పెట్టుకోవాల్సినట్టు.